Welcome to Rathnas Recipes. నేను ఈరోజు రెండు రకాల కారపొళ్ళు చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఇడ్లీ, దోశ, వేడి వేడి అన్నంలోకి, అంటల్లోకి బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇప్పుడు కావాల్సింది ఉప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, ఎండు కరివేపాకు వేసుకొని అట్లా మిక్సీ పట్టుకోవాలి. సన్నగా కోసుకున్న ఎండు కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అట్లా పట్టుకున్న దాంట్లో తెల్లగడ్డ, చిన్నులపాయ అంటాం కదా, అది వేసుకొని ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మనకు పట్టుకుంటే ముద్దలాగా అట్లా ఉండాలన్నమాట కొబ్బరి కారం. కొబ్బరి కారం రెడీ. ఇప్పుడు కరివేపాకు కారం. కరివేపాకు పచ్చిది కడిగి ఆరబెట్టుకొని తడి ఏం లేకుండా తుడుచుకొని ఫ్రై చేసి సిమ్లో పెట్టుకొని స్టవ్ మీద ఫ్రై చేసుకోవాలి. మనకు ఆకంతా ఫ్రై అయ్యేదాకా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది. ఎండు కరివేపాకు కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అట్లా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకొని మళ్ళీ బాండిల్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలి. అలా ఎండుమిరపకాయలు వేసుకొని అట్లా ఫ్రై అయ్యాక ధనియాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనకు అట్లా కలర్ మారినాక స్మెల్ వస్తుంది మంచిగా. ఫ్రై అయినాక ఎండుమిరపకాయలు, ధనియాలు, పచ్చెనగపప్పుది అట్లా పక్కకు తీసుకొని చల్లార్చుకొని, మనకు చల్లారితే అట్లా కరివేపాకు పట్టుకోగానే అట్లా పిండి అవుద్ది అన్నమాట. అలా చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కరివేపాకు, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అట్లా మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కకు తీసుకొని ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, పచ్చెనగపప్పు అన్నీ ఉన్నాయి కదా, అది కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న పొడి మనం ముందుగా కరివేపాకు పొడి ఉంది కదా, దాంట్లో కలుపుకోవాలి. రెండు కలిసేటట్టు కలుపుకొని మళ్ళా మిక్సీలోకి వేసుకొని అంతట్లు కలుపుకొని మిక్సీలోకి వేసుకొని తెల్లగడ్డలు వేసుకొని మిక్సీ పట్టాలి. మనకు అట్లా మిక్సీ పట్టుకున్న పొడి ఇట్లా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని స్టోర్ చేసుకోవడానికి రెడీ అయింది కరివేపాకు కారం. ఇప్పుడు రెండు రకాల కారాలు రెడీ. దేంట్లోకైనా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.